అయ్యా.
అదే అదే.
నేను కూడా మంచి ఏడు మంచి శాతం అయితే అత్రపుత్ర ముందు వరకు, ఇక ఆ తర్వాత రిటైర్మెంట్ తీసుకోవాల్సింది నేను కూడా.
ఆహా. ఎన్ని గంటలకు గీస్తావే తాళ్ళు ఈ ఈదులు?
నేను పొద్దుగాల 6 గంటలకే ఇడుస్తూనే ఉంటా వస్తే, జనం వస్తే.
ఆహా.
6 గంటల నుంచి 10 వరకల్లా అయ్యపోద్ది అయ్యా.
ఎన్ని ఈదులు గీస్తావు?
20 ఉన్నాయి ఏరకు, ఓనాడు 20, ఓనాడు 20 వేస్తా.
ఆహా. అంటే ఒకరోజు తప్పించి ఒకరోజు గీస్తారా?
ఒక ఈదిని ఉయ్యాలకి ఇస్తే రేపు ఊకుంటుంది మళ్ళీ అది.
ఆ.
రోజు తప్పించి రోజు కొన్ని ఏమో ఉయ్యాలేస్తా, కొన్ని రేపేస్తా.
ఆ, అంటే ఒక్క ఈదు
రెండు రోజు రోజు అయ్యా. ఇది ఇవాళ ఇవాళ ఇడిచినగా మళ్ళీ రేపు వేస్తాను అనమాట.
ఆహా.
ఇవాళ అవతల దాన్ని వేస్తా అట్లా.
ఆ. అంటే ఒక ఈదు ఎన్ని సీసాలు వస్తుంది కళ్ళు?
6 నుంచి 7 సీసాలు వస్తుంది, ఒకటి 10 వస్తుంది, అట్లా వస్తుంది.
ఆ. ఆ, ఈ సంవత్సరం అయితే 20 గీస్తున్నావా?
20 ఇస్తుంది.
ఆహా. అంటే ఎట్లా సీసా అమ్ముతున్నావు ఇప్పుడు?
30 రూపాయలు అయ్యా.
30 రూపాయలు. అంటే ఇప్పుడు ఇది పెట్టినవేంది ఉదయం పూట?
ఇక కింద ఇటు ఉట్టితే పురుగులు పడి చచ్చిపోతాయి అని అట్లా పెడతాం.
ఆహా. అంటే నీర అంటారుగా అది గిట్టనేమని.
నీర అంటారు గట్టినానికి, దాన్ని కూడా ఎవరన్నా అడుగుతారుగా.
ఆహా, ఈ నీర కూడా తాగుతారా?
తాగుతారు.
ఆహా.
ఆ డబ్బాలలో పోసి ఈ పొద్దుగాల ఇడిచి దాంట్లో పోసి పెడతారు తేటగా, అది కూడా తాగుతారు.
ఆహా, అంటే ఇది కిక్ ఎక్కుతుందా?
ఇక కిక్ ఎక్కుతుంది, ఎందుకు ఎక్కదు?
ఆ.
అది కూడా కొద్దిగా కిక్ ఇస్తుంది.
ఏం పేరు నీ పేరు?
చంద్రే.
చంద్రయ్యనా?
మాదా చంద్రే.
ఆ, నీ సెల్ నెంబర్ చెప్పు.
99 082 90062.
ఆ. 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 అంటే ఉదయం ఎన్ని గంటల నుంచి గీస్తావు కళ్ళు?
6 గంటల నుంచే తీస్తా, జనాలు వస్తే 6 గంటల నుంచే తీస్తా.
ఆ.
6, 6:30 నుంచి మొదలు పెడితే ఇక 1 దాకా వస్తూనే ఉంటారు, పోస్తూనే ఉంటారు.
ఏ ఊరు వాళ్ళు వస్తారు ఇక్కడ కళ్ళుకు?
కొయ్యలగూడెం నుంచి వస్తారు ఇక్కడ.
కొయ్యలగూడెం అంటే చౌటుప్పల్ మండలమా?
సౌటుపల అవతల ఇక్కడ నారాయణపురం, కొయ్యలగూడెం, లోయపల్లి, మన ఇబ్రాంపట్నం, అక్కడి నుంచి వస్తారు.
ఆ. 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 అంటే ఫోన్ చేసి వస్తారా ఎట్లా?
ఫోన్ చేసే వస్తారు, ఫోన్ చేయకుండా వస్తే కళ్ళు దొరకదు కదా.
ఆ.
ఫోన్ చేసే వస్తారు. ఇవాళ ఇప్పటికే ముగ్గురు ఫోన్ చేసిరు, ఒక 40 సీసాలకు ఒప్పుకున్నా.
ఆ.
రోజు 50, 60 సీసాలు అవుతుంది.
ఆ. ఎప్పటిదాకా అవుతుంది ఈ కళ్ళు?
సంక్రాంతి దాకా అవుతుంది.
సంక్రాంతి. ఆహా.
సంక్రాంతి దాకా అవుతుంది.